ఈ మధ్యకాలంలో అందరికీ ఉన్న ఏకైక సమస్య ఏంటంటే ఓవర్ థింకింగ్ అండి, నెగిటివ్ థింకింగ్ అండి. మాట మాటికి చిన్న విషయానికి వర్రీ అయిపోవడం. నేను ఎప్పుడు చెప్తుంటా, అర్రీ వర్రీ కర్రీల వల్ల జబ్బులు వస్తాయి. వర్రీయింగ్ is a ring. సుడిగుండంలో చిక్కుకున్న వాడికి సుఖం ఎక్కడిది? నువ్వు ఒక్కసారిగానే వర్రీస్లో ఇరుక్కున్నావంటే నువ్వు మహానుభావుడు అయినా సరే మట్టి కరిసిపోతావు. ఒక ఇంటెలిజెంట్ అయినా సరే ఈడియట్ లాగా జీవితం గడుపుతావు. ఒక సక్సెస్ఫుల్ కెరీర్గా ఉండగలిగినోడు కూడా సారో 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 అంటే ఈసురోమ్ అంటూ కూర్చుంటావు. ఇక్కడ ప్రాబ్లము నీ శక్తిహీనత, శక్తివంతుడిలో కాదండి. శక్తివంతుని కూడా శక్తిహీనుడిగా మార్చేటంటే వర్రీస్. బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి గదరా సుమతి అంటారు. బలవంతమైన సర్పము పెద్ద అనకొండ అండి. అనకొండ కింద అనుకోకుండా ఒక చీమ పడింది. చీమ చేస్తుందా, అనకొండ చేస్తుందా? చీమే చేస్తుంది. ఇప్పుడు అనకొండని చీమలన్నీ కలిపి, చీమల దండు అన్నీ కలిపేసి అనకొండను పట్టేసేయండి. ఇప్పుడు చీమలన్నీ కలిపి బెటాలియన్ ఆఫ్ యాంట్స్ అనకొండ చచ్చిపోతుంది. అనకొండ అనేది చాలా పెద్దది, కొండంతా కొండ చిలువ. చీమ ఎంతండి? ఆఫ్టర్ ఆల్ అని చీమను చంపచ్చు. చీమను నెగ్లెక్ట్ చేసే చీమల దండు అనకొండని చంపేశాయి. అలాగే నువ్వు మేధావు కావచ్చు, మహానుభావుడు కావచ్చు, జీనియస్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, లేదనుకుంటే ఐజీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, సీఎం కావచ్చు, ఎవరైనా కావచ్చు. నీ మనసులోకి ఒకసారి వర్రీస్ లోపలికి వెళ్ళి అంటే మటన్ మంచూరియా చికెన్ 65 లాగా బ్రెయిన్ మంచూరియా బ్రెయిన్ 65 తీసి తినేస్తుందండి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేస్తుందండి, హార్ట్ మంచూరియా హార్ట్ 65 చేసి తినేస్తుందండి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది, లివర్ 65 లివర్ మంచూరియా చేసి తినేస్తుందండి. బాడీలో ఒక్కొక్క అవయవం ఒకటి దహించి పడిపోతుంది. నీకు సక్సెస్ ముక్కలు ముక్కలు అయిపోతుంది, నీ సంతోషం టొకడా టొకడా అయిపోతుంది, నీకు సారో మిగులుతుందండి. అసలు వర్రీ ఆఫ్టర్ ఆల్ అండి చేమంతా. కానీ చెదపురుగుని నెగ్లెక్ట్ చేస్తే మహావృక్షాన్ని కూడా వెళ్ళి అది లోపల పెట్టేసి కూల్చేస్తుంది. నెగ్లెక్టెడ్ థింగ్ పెద్ద సామ్రాజ్యాన్ని కూల్చడం అంటే వర్రీసు, ఓవర్ థింకింగ్, బైబైల్ అండి. నాకు తెలిసి మీరందరూ జీనియస్. ఇక్కడ ఎవరున్నారో, నాది ఎవరు వింటున్నారో ఎంతో కొంత తెలివితేట లేకుండా నావి ఎవరు వినరండి. Because ఇదేమో ఎంటర్టైన్మెంట్ కాదు, సినిమాలు కాదు, లేదంటే పాటలు కాదు, లేదంటే బయట రకరకాల కిట్స్ మారుటి కూడా కాదు, అది తమాషాలు కాదు. ఇది సైన్స్. అది సైన్స్ తెలుసుకోవాలని మీకు ఉంది అంటే మీరు సమాజంలో చాలా మంది కంటే ఒక మెట్టు ఎక్కువ ఉన్నారని అర్థం.
మీరు ముందుకు వెళ్ళకుండా చేసేదంటే ఈ ఓవర్ థింకింగ్, భయాలే. అందుకే ఒక 80 ఏళ్ల క్రితం 1939 ఆ టైంలో స్టాప్ వర్రింగ్ స్టార్ట్ లివింగ్ అనే పుస్తకం రాశాడు Dale Carnegie. Stop worrying, worry stop చేయి, స్టార్ట్ లివింగ్. మనం రివర్స్ చేస్తున్నాం, స్టాప్ లివింగ్ స్టార్ట్ వర్రింగ్ అని చెప్పేసి. అవన్నీ ఏదో క్యాజువల్గా అనుభవపూర్ణంగా రాసిన బుక్ అండి ఇది. ఇప్పుడు నేను రాసిన బుక్ పూర్తిగా సైంటిఫిక్ బుక్ అండి. How to overcome worries, how to say bye bye to worries, how to stop over thinking, how to stop negative thinking, how to stop worries. Very scientific CBT book అండి అది. చాలా ఈజీగా లాంగ్వేజ్ సులభంగా చెప్పాను. మీరందరికీ వర్రీస్ ఉన్నాయి. ఆ వర్రీస్ నుంచి బయటపడితే మీ జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్తారు, చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. యాంగ్జైటీ, టెన్షన్, గిద్దలని బాధపడడం మానేసి ఈ టెక్నిక్స్ నుంచి నేర్చుకుని ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది ఉపయోగపడేటట్టు చేయండి. ముందులో మంచి కాలం ముందు మంది మీ Dr.KRANTIKAR. I love you all.